వీక్షకులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఆధార్ చాలా ప్రయోజనాలు అందిస్తూ ఉంది. అదే సమయంలో దుర్వినియోగం కూడా జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి వ్యక్తికి, భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఆధార్ నెంబర్ కేటాయించాలనే ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేశారు. UIDAI అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఒక ప్రముఖ IT కంపెనీకి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. గడిచిన 15 సంవత్సరాలుగా విజయవంతంగా ఆధార్ కార్డుల జారీ జరుగుతోంది. అయితే సహజంగా మరణించిన వారి ఆధార్ డిలీట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆ ఆధార్లు ఎవరైతే చనిపోయారో వారి ఆధార్ కార్డుల దుర్వినియోగం జరుగుతూ ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం గుర్తించింది, UIDAI కూడా గుర్తించింది. అందుకే భారత రిజిస్ట్రార్ జనరల్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సమాచారం సేకరించి ఎవరైతే డెత్ సర్టిఫికెట్స్ తీసుకున్నారో ఆ సమాచారాన్ని మొత్తాన్ని సేకరించి దగ్గర పెట్టుకొని my Aadhaar portal నుంచి దేశవ్యాప్తంగా 2 కోట్ల ఆధార్ కార్డులను తొలగించే ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది. చనిపోయిన వారి ఆధార్ కార్డులతో బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయటం, సైబర్ నేరగాళ్ళు వాటిని దుర్వినియోగం చేస్తూ సిమ్ కార్డులు తీసుకోవటం, దేశంలో నేరాలకు పాల్పడడం ఇవన్నీ చేస్తున్నారు. దీంతో ఆధార్ అనేది కేవలం ఎవరైతే లైవ్గా ఉన్నారో వారికి మాత్రమే ఆధార్ ఉంచి మిగతా ఎవరైతే గడిచిన కొంతకాలంగా కాలం చేశారో వారి ఆధార్ అన్ని డిలీట్ చేస్తున్నారు. దాదాపుగా 2 కోట్ల మంది ఆధార్ కార్డులు డిలీట్ చేస్తూ ఉన్నారు. అయితే సహజంగా చనిపోయిన తర్వాత చాలామంది డెత్ సర్టిఫికేట్ తీసుకోవడం కానీ దాన్ని నమోదు చేయడం కానీ చేయరు. ఆధార్ కార్డు డిలీట్ చేయడం ఆ ఆప్షన్ కూడా ఉంది, కానీ ఉపయోగించుకున్న సందర్భాలు తక్కువ. తాజాగా కేంద్ర ప్రభుత్వం UIDAI ఆధారు ఎవరైతే కాలం చేశారో వారి ఆధార్ని డిలీట్ చేసుకోవచ్చు. అవసరమైతే మరలా ఆధార్, కొత్త ఆధార్ అవసరమైన వాళ్ళు తీసుకోవచ్చు. ఈ ఫీచర్ కూడా ప్రారంభించింది. అయితే సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఉపయోగించే 25 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఈ పంచాయతీల దగ్గర నుంచి, మున్సిపాలిటీల దగ్గర నుంచి, కార్పొరేషన్స్ దగ్గర దాకా ఈ సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఉంటుంది. ఎవరైతే జనన మరణాలని నమోదు చేసే సిస్టమ్, ఈ సిస్టానికి సంబంధించిన మొత్తం సమాచారం మొత్తాన్ని సేకరించి 2 కోట్ల పైగా ఆధార్ కార్డు డిలీట్ చేసే కార్యక్రమం మొదలైంది. ఈ కార్డ్స్ డిలీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ మీ కార్డు ఉందా లేదా ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.